ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి ధ్యానము కొరకై అపొస్తలుల కార్యములు 3:15 వచనం చదువుకుందాం. 3వ అధ్యాయం నుండి 15 వచనం. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులుండి లేపాను, అందుకు మేము సాక్షులము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగములో ప్రభువును గూర్చి అపోస్తులు ఇస్తున్న సాక్ష్యం, మేము అందుకు మేము సాక్షులము. మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతులుండి లేపాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాటి అపోస్తలులు ప్రభువును గూర్చి ఇచ్చిన సాక్ష్యము ఎటువంటిదై ఉన్నదంటే, చూడండి, 4వ అధ్యాయంలోనికి వెళ్ళినట్లయితే మొదటి వచనం అంటాడు, వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను దేవాలయపు అధిపతి సద్దూకను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతులను పునరుద్ధానము కలుగునని ప్రకటించుట చూచి కలవరపడి వారి మీదకు వచ్చి. వీళ్ళు ఏం ప్రకటిస్తున్నారు చూడండి, యేసును బట్టి మృతుల్లో నుండి పునరుద్ధానము కలుగునని. అయితే వారు అలాగూ ప్రకటించేటప్పుడు కొంత అభ్యంతరాలు వచ్చాయి, వారిని బాధ పెట్టారు. అయితే వారు బాధ పెట్టినందుకు, వారిని అభ్యంతరపరిచినందుకు, వారిని కొట్టినందుకు, వారిని మరి బాధ పెట్టినందుకు వారు ఏమాత్రము వారు చేయుచున్న కార్యం అనగా వారు ప్రకటిస్తున్నటువంటి సువార్తను వారేమీ ఆపలేదు. చూడండి, 5వ అధ్యాయము 42లో మనం గమనించినట్లయితే, ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి. ఇంతకు వాళ్ళకి ఏమని చెప్పారంటే 40 వచనం చూడండి, వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసునామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. వారిని ఎలా విడుదల చేశారు? కొట్టారు, ఆజ్ఞాపించారు యేసునామం బట్టి బోధించొద్దని. కానీ వీళ్ళు ఏం చేశారు? మానేశారా? కాదు. 42, ప్రతిదినము దేవాలయములో ఇంటింటను మానక బోధించుచు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మన ఆత్మీయ జీవితంలో మనము ప్రభువును గూర్చి సాక్ష్యం ఇవ్వగలుగుతున్నామా? మనము దేనికి సాక్షులం? ఇది జాగ్రత్త గమనించాలి. ప్రభు మనకు సెలవిచ్చిన ఆజ్ఞ ఏమిటి? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని మార్కు శుభవార్తలో ప్రభు మనకు ఆజ్ఞాపిస్తూ ఈ మాట సెలవిచ్చాడు. ఏమండి? 16వ అధ్యాయము 15వ వచనం, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. ఇది దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ.
ప్రకటించుటలో వారు ఇస్తున్న సాక్ష్యం యేసును బట్టి మృతుల్లో నుండి పునరుత్థానము కలుగునని వారు సాక్ష్యము కలిగి ఉండి ప్రభువును గురించి సాక్ష్యం ఇస్తున్నారు. ఏమి సాక్ష్యం కలిగి ఉన్నారు? మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతుల నుండి లేపారు, అందుకు మేము సాక్షులం. కనుక ఈ రోజున దేవుని బిడలారా, అపోస్తలులైనటువంటి అంటే అపోస్తలులు ఆ మొదటి శతాబ్దములో అంటే అపోస్తలుల కార్యాలలో మనం చూస్తున్నాం గ్రంథములో వారి పరిచర్య ప్రారంభములో ఏమండి, వారు ఎటువంటి సువార్త అంటే విధానం ప్రకటించే విధానం ఎలాంటి సాక్ష్యము కలిగి ఉన్నారో మనం చూస్తున్నాం. ఈరోజు దేవుని కృప వలన రక్షింపబడి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి, మనకు అనుగ్రహించిన రక్షణ బట్టి మనం దేవుడు అప్పగించిన పని అంటే ఆయన ఆజ్ఞను ఎంతవరకు మనము కలిగి ఉంటున్నాం అంటే సాక్ష్యం ఇవ్వగలుగుతున్నామా? యేసు ప్రభును గూర్చి సువార్త ప్రకటిస్తూ ఏమంటే అలాగున్న సాక్ష్యము చెప్పగలుగుతున్నామా? దేవుని బిడ్డలు ఆలోచించండి. దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞను మనం ఎంతవరకు గైకొంటున్నాం? ఇంకొక మాట మీకు చెప్పి ముగిస్తాను. అందుకు మేము సాక్షులం అనేటువంటి ఈ అపోస్తులను గూర్చి ఒక మాట కనబడుతుంది చూడండి. వాళ్ళు ఇలాగను పరిచర్య చేస్తూ ముందుకెళ్తుంటే ఇక్కడ పేతురు యోహాను చూసినప్పుడు వారిని చూడగానే అక్కడ ప్రజలు ఒక మాట అనుకున్నారు. 3వ అధ్యాయం 4వ అధ్యాయము అపోస్తుల కార్యం 4వ అధ్యాయము 13, వారు పేతురు యోహానుల ధైర్యమును చూసినప్పుడు వారు విద్యలేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. అంటే వారికి ఉన్న ధైర్యము, వారు ప్రకటిస్తున్న ప్రకటన ఇవన్నీ చూసినప్పుడు వారిని ఏ విధంగా గుర్తించారు? వీరు యేసుతో కూడా ఉన్నవారని. ఈరోజు మన జీవితంలో దేవుడు చేసిన అద్భుత కార్యాలు ఎన్నో మనం పొందుకున్నాం. రక్షణ గొప్ప భాగ్యం మనం పొందుకున్నాం. అయితే మనము ప్రభువును గూర్చి సువార్త ప్రకటిస్తూ సాక్ష్యం ఇస్తున్నప్పుడు మన సాక్ష్యం ఎలా ఉంటుంది? అది కూడా చాలా ఇంపార్టెంట్. మన చుట్టూ ఉన్న వారి మధ్యలో మన సాక్ష్యాన్ని ఏ విధంగా కాపాడుకుంటున్నాం? మన సాక్ష్యాన్ని కలిగి ఉండి ప్రభువును గూర్చి సాక్ష్యం ఇచ్చే రీతిగా మన ఆత్మీయ జీవితాన్ని మనం కట్టుకోవాలి. కనుక దేవుని బిడ్డలారా, ఈ సందేశం ఉన్నవారు ఆలోచించండి. ప్రభువును మనం అంటే ప్రభువును గూర్చి మనం ధ్యానిస్తాము, అంటే ప్రభువును ఆరాధిస్తాం, ప్రభువును గూర్చి ధ్యానిస్తాం, ప్రభువును గూర్చి మాట్లాడుకుంటాం. కానీ అపోస్తలులు ఎలా ప్రకటించారంటే ధైర్యముతో మనం ప్రకటించేవారుగా ఉంటున్నామా లేదా అని మనం పరీక్షించుకోవాలి. మనం సాక్ష్యం ఇచ్చేవారు ఉన్నామా? సాక్ష్యం కలిగి ఉంటున్నామా? ఈ విషయాన్ని ఆలోచించాలి. ఏదో మనకు తెలిసినట్టు కాదు కానీ ధైర్యముగా బోధించే రీతిగా, సువార్త ప్రకటించే రీతిగా, ప్రభువును గూర్చి సాక్ష్యం ఇచ్చే రీతిగా, మనము సాక్ష్యము కలిగి ఉంటూ ముందుకు సాగే రీతిగా మనం ఎప్పుడైతే జాగ్రత్తలు పాటిస్తూ మనం ఎప్పుడైతే దేవుని కొరకు ప్రయాసపడి వారు ఉంటామో మన సాక్ష్యము కాపాడుకోగలుగుతాం, ప్రభువును గూర్చి సువార్త ప్రకటిస్తూ సాక్ష్యం ఇవ్వగలుగుతాం. కనుక ఈ సందేశాన్ని వింటున్న వారు ఆలోచించండి. మనం సాక్ష్యం ఇచ్చేవారుగా ఉండాలి, సాక్ష్యం కలిగిన వారుగా ఉండాలి. అలాగున్న దేవుని పనిలో ముందుకు సాగుతాం. అట్టి కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, అపోస్తలులు ఎలాగైతే సాక్ష్యం ఇచ్చారో అట్టి సాక్ష్యం ఇవ్వగలిగేటట్లు మేము సాక్షులము అన్నారు వాళ్ళు. అలాంటి అనుభవంలోనికి నన్ను మమ్మల్ని నడిపించండి. నీ కృపలో మమ్మల్ని ఎల్లప్పుడూ బలపరచమని, సందేశం అందరిలోని ఫలింపజేయమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.